ఇప్పుడు కొత్త నాటకం పెట్టిండు. జనమంతా తిరగబడ్డరు, ఓడగొట్టేటట్టున్నారని ఇప్పుడు ఏమంటుండు, 15 ఆగస్టుకు చేస్తా అని దేవుని మీద ఒట్లు పెడుతుండు. నువ్వు ఇన్ని రోజులు ఎందుకు చేయలే? 100 రోజులు ఎందుకు చేయలే? 5 నెలల్లో చేయనోనివి రేపు 15 ఆగస్టుకు చేస్తా అని మళ్ళీ చెవులల్లో పూల పెడితే నమ్మాలి మనం? ఆలోచన చెయ్యండి. మొన్న తిక్కకొచ్చి నేను ఒక సవాల్ వేసిన, ఊకే దేవుని మీద కొట్టేందుకే రేవంత్ రెడ్డి, 15 ఆగస్టు లోపు 6 గ్యారంటీలు రుణమాఫీ నువ్వు చేస్తా అంటే నేను రాజీనామా చేస్తా, చెయ్యకపోతే నువ్వు చేస్తావా అన్న. siddipet ఎమ్మెల్యేగా రాజీనామా పెడతా, మళ్ళా పోటీ కూడా చెయ్యా, మరి నువ్వు తయారున్నవా అని అడిగిన. మరి నిజంగా చేసే ముఖమైతే రావాలి కదా చెల్లె, మరి ఎందుకు తోక ముడిసిండు? దయచేసి ఆలోచన చేయండి. దేవుళ్ళ మీద ఒట్టు పెడతాడట కానీ రాజీనామా చేయమంటే తయారు లేడు. నేను